ఓ శ్రీ గురుభ్యో నమః. ఓ శ్రీ మహాగణాధిపతి అందరికీ నమస్కారం. Lakkaraju Muralidhar Rao Astro and Remedies channel స్వాగతం. ఈ వీడియోలో నక్షత్రాల సిరీస్లో ముందుగా నక్షత్రాలంటే ఏంటి, నక్షత్రాల ఉపయోగం ఏంటి అనే విషయాన్ని ఉపోద్ఘాతంగా ఇక్కడ వివరిస్తున్నాను. నక్షత్రాలు స్థిరమైన కాంతిని ప్రసరించగలిగే శక్తి ఉన్న అన్నమాట. నక్షత్రాల యొక్క స్థిరమైన కాంతి శక్తిలో కదలిక కలిగిన కాంతి తరంగాలతో మిళితమైన ఫలితాలను ప్రసాదిస్తాయి. ఎలాగంటే ప్రకాశవంతమైన ఒక బల్బు దగ్గర తెల్లని కాంతి ప్రసరణ కలిగి ఉందని అనుకుందాం. ఎర్ర ఒక ఎర్రని కాగితాన్ని అక్కడ అడ్డుగా ఉంచితే ఆ కాగితం ద్వారా మనకు వచ్చే కాంతి ఎలా ఉంటుంది? ఎర్రగానే ఉంటుంది. అలాగే ఏ రంగు కాగితాన్ని ఉంచితే ఆ రంగులో మనకు ఆ కాంతి ప్రసరించడం, ప్రతిఫలించడం మనం చూస్తుంటాం. అలాగే నక్షత్రాల కాంతిలో గ్రహాలు అనబడే ఈ అనేక రంగుల కాగితాల నక్షత్ర కాంతిలో మిళితమై భూమిపై ఉండే వ్యక్తులపై ప్రభావం చూపిస్తాయి, ప్రసరింపబడతాయి. ఆ ప్రసరింపబడే దాన్ని బట్టి మన యొక్క జీవితాల్లో ప్రభావం జరుగుతుంది. దాని ఫలితాన్ని మనం అనుభవిస్తుంటున్నాం. ఈ విధంగా చంద్రుడు వివిధ నక్షత్రాల గుండా ప్రయా ప్రయాణం చేసేటప్పుడు ఆ స్థితి వల్ల కాంతి తరంగాలు ఇచ్చే ఫలితాలే మన జీవితాలపై ప్రభావం చూపిస్తుంటాయి. అయితే సాధారణంగా మనం ప్రతి ఈ సంవత్సరం కూడా జన్మ నక్షత్రాన్ని బట్టి, నామనక్షత్రాన్ని బట్టి మన యొక్క ఈ సంవత్సరం ఫలితాలు ఎలా ఉంటాయో తెలుసుకుంటూ ఉంటాం. ఏ రాశిలో ఉందో, ఏ రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో అనే విషయాన్ని కందాయ బలాల ద్వారా మనం తెలుసుకుంటూ ఉంటాం. అదే కాకుండా జన్మ తేదీ, జన్మకాలము, అలాగే జన్మస్థలాన్ని బట్టి కూడా మన వ్యక్తిగత జాతకాన్ని పరిశీలింపజేసి ఆ సంవత్సరం ఫలితాలు ఎలా ఉంటాయో కూడా తెలుసుకుంటూ ఉంటాం. నక్షత్రయుత ఫలిత నిరూపణ అనేది మన దేశీయులకు చాలా కొత్త విషయం ఏం కాదు. అలాగే కేవలం నక్షత్రం ఆధారంగా మాత్రమే ఒక వ్యక్తిని సంబంధించిన జీవిత జాతకాలను నిర్దేశించడం అనేది విదేశాల్లో ఇప్పటికీ ఇప్పటికీ ఎక్కువగా ఉపయోగంలో ఉంది. ఇది ఎక్కువ ప్రాచుర్యంలో ఉంది అన్నమాట. అంతేకాకుండా స్టార్ ఆస్ట్రాలజీ మీద ఆధార ఏడాదికి ఏడాది పరిశోధనలు జరుగుతూనే ఉన్నాయి. ఈ విధంగా ఇక మనం విలీనాకాశంలో లెక్కలేని నక్షత్రాలు రాత్రివేళ చూస్తూ ఉంటాం మనం. ఆ ఖగోళ శాస్త్రం ప్రకారం శాస్త్రవేత్తలు వీటిలో ఏవేవో పేర్లు పెట్టినప్పటికీ మనం జ్యోతిర్గ జ్యోతిర్గణితవేత్తలు మాత్రం అనాదిగా పెట్టిన పేర్లతో మనం ప్రధానంగా ఇరవై ఏడు నక్షత్రాలు మాత్రమే గుర్తించాం. వాటి ముఖ్యమైనవి అభిజిత్ నక్షత్రం కలిపి ఇరవై ఎనిమిది అవుతాయి. ఈ నక్షత్రాలు ఆకాశంలో కనిపించే తీరును బట్టే ఆ పేర్లు పెట్టబడ్డాయి. కొన్ని తారలు సమూహంగా తీసుకొని ఆకాశంలో కనిపించే రీతిని బట్టి పేర్లు పెట్టడం ఖగోళ శాస్త్రజ్ఞులు చేసిన పని అన్నమాట. కొన్ని తారలకు అధిష్టాన దేవతను బట్టి కూడా పేర్లు నిర్ణయించారు. ఉదాహరణకు శతభిష నక్షత్రాన్ని తీసుకుందాం. దీని ఈ శతభిష నక్షత్రానికి అధిష్టాన దేవత వరుణుడు, వరుణదేవుడు. క్షత్రియులకైన రాజైన వరుణుడికి వశిష్ఠుడు గురువు అనే కాబట్టి ఆయనకు వశిష్ఠుడు అనే పేరుంది వరుణుకి. ఆ వరుణుడినే శతభిక్ అని కూడా పిలుస్తుంటారు. శత అంటే నూరు సంఖ్య అన్నమాట. బిషక్ అంటే వైద్యుడు. కాబట్టి వేదాంత ప్రకారం వేద ప్రకారం మనకు అర్థం ఏం తెలుస్తుంది? అనంతమైన ఔషధాలు కలిగిన వాడు అని అర్థం అన్నమాట శతభిషుడు అంటే. కాబట్టి ఈ శతభిష నక్షత్రానికి దేవతగా వరుణుడు దేవతలందరికీ శత సహస్ర సంఖ్యలో ఔషధాలను అందిస్తూ వారికి దీర్ఘాయుష్షు ప్రసాదిస్తుంటాడట. అలాగే ఈ నక్షత్రంలో ఇచ్చిన వారికి ఎక్కువ మంది కూడా చాలా దీర్ఘాయుష్యం ఉంటుంది. ఇక ఇది మనకు కనిపించే రీతిలో ప్రకారం చూస్తే వంద చుక్కలతో కూడిన ఒక పుష్ప పుష్ప పువ్వు ఒక పువ్వు పుష్పము పువ్వు మాదిరిగా ఉంటుందన్నమాట. దూరానికి ఇలా కనిపించిన మూడు తారలతో ఒంటి ఒంటి ఆకృతితో ఎరుపు రంగులో ఉండే ఈ నక్షత్రానికి గ్రహరీత్యా దీనికి అధిపతి రాహు అవుతాడు. ఇదే విధంగా ఒక్కొక్క నక్షత్రానికి సంబంధించి ఎన్నో ఆసక్తికరమైన అంశాలు జ్యోతిశాస్త్రంలో చెప్పబడింది. మనకు కనిపించేదంతా శూన్యంగా ఉన్నట్లు అని గోచరించినా కూడా దీన్ని శూన్యంగా భావించడానికి లేదు. చంద్రుడు లేని రాత్రుల్లో ఆకాశం నిండా లక్షలాది తారక తారలు మరుకు అంటూ మనకు ప్రహరిస్తూ మనకు కనిపిస్తూ ఉంటాయి కదా. నిజానికి సూర్యచంద్రులు ఆకృతులు పెద్దగా కనిపిస్తున్నా భూమి నుంచి వాటికి ఉన్న దూరాన్ని దృష్ట్యా కొన్ని ఇతర గ్రహాలు, ఉదాహరణకు కుజ, బుధ, శుక్రు గ్రహాలు నక్షత్రాలంత పరిమాణంలోనే అవి అతి చిన్నగా మనకు గోచరిస్తాయి. అంటే మనకు చాలా దూరంగా ఉన్నాయన్నమాట అవి. ఈ కనుకనే వాటిని గ్రహతారలు అని అన్నారన్నమాట. ఈ గ్రహాలన్నీ భూమితో పాటు సూర్యుని చుట్టూ పరిభ్రమిస్తూ ఉంటాయి పరిభ్రమిస్తూ ఉంటాయి ఓ కక్షలో. నవీన విజ్ఞాన శాస్త్రవేత్తలు దీన్ని సూర్యకేంద్రంగా సిద్ధాంతంగా తీసుకొని మన నక్షత్రాల యొక్క గణన చేస్తూ ఉంటారు. నక్షత్ర శోధన ద్వారా మనం ఈ గ్రహాలను చూడవచ్చు. ఇలాంటి పరిశోధనలు ఒకనాటి ప్రాచీన కాలంలో మన దేశంలోని ఉజ్జయిని నగరంలో కూడా ఉండేదట. ఇంకొక చిత్రమైన విషయం ఏంటంటే కొన్ని నక్షత్రాల పరిమాణంలో సూర్యుడి కంటే చాలా పెద్దగా కూడా ఉన్నాయట. సూర్యుడిలాగే వాటికి స్వయంప్రకాశ శక్తి కూడా ఉందని కనుగొన్నారు శాస్త్రవేత్తలు. కానీ తారల్లోకి మొట్టమొదట మన పూర్వులు నిర్ణయించింది కృత్తికా నక్షత్రము. సాధారణంగా మనం అశ్విని మొదటి నక్షత్రంగా ప్రస్తుతం తీసుకుంటున్నాము. కానీ వేద వాంగ్మయంలో ప్రకారం కృత్తికాది క్రమ నక్షత్రాల క్రమణ నుంచి స్టార్ట్ అయింది. జ్యోతి జ్యోతిష్యం వేదచక్షు అని కదా చెప్పబడింది. సూర్యగ్రహం సంబంధిత నక్షత్రాల్లో కృత్తిక మొదటిది. ఈ క్రమంలో తదుపరి వచ్చే రోహిణి నక్షత్రం తర్వాత నక్షత్రం చంద్రగ్రహం అవుతుంది అధిపతి. ప్రాచీన భారతదేశంలో జ్యోతిష్ శాస్త్రానికి ఎంత ప్రాముఖ్యత ఉందో ఖగోళ శాస్త్రానికి కూడా అంతే ప్రాముఖ్యత ఉంది. వేదాల్లో గ్రహాల గమనాల గురించి చక్కగా వర్ణించారు. ఋగ్వేదంలో ప్రత్యేకంగా వీటి గురించి కొన్ని శ్లోకాలు కూడా ఉన్నాయి. అమేయ వృక్ష నిహితానా ఉచ్చ నక్తం దదృశ్యే దదృశ్యే కుహాచి దివేయు అదబ్దాని అదబ్దాని వరుణస్య వ్రతాని విచాకష చంద్రమాన చంద్రమానక్తమేతి అని అనే పై మంత్రంలో రాత్రివేళ నక్షత్ర ప్రకాశం వాటితో చంద్రుని కలయిక వర్ణి గురించి వర్ణించడం జరిగింది. ఇక్కడ అనేక నక్షత్రాలతో కూడిన కృత్తిక తూర్పు నుండి జరగడం లేదు అదే అర్థం గల మంత్రం శతపథ బ్రాహ్మణం అంటే రెండు ఒకటి రెండులో ఉంది. బ్రాహ్మణము అనేది వేదాల్లోని ఒక భాగం. దీనివల్ల ప్రాచీన కాలంలో విశ్వత్ విశ్వత్ బిందువు ఈ కృత్తికా నక్షత్రంలో ఉండేదని మనకు తెలుస్తుంది. ఈ భావానికి అనుగుణంగానే వేదాల్లో కృత్తికా నక్షత్రం కృత్తికాదిగానే నక్షత్రాది గణన చేయడం జరిగింది. అతి ప్రాచీన కాలం నుండే మనుషులు నక్షత్ర సంబంధమైన పరిపూర్ణ పరిజ్ఞానం కలిగి ఉన్నారు. తమ పరిచయంలో సంపాత్ విషువత్ బిందువు భరణి నాలుగో పాదం ఉండటాన్ని గుర్తించి కృత్తికా నక్షత్రం నుంచి నక్షత్ర గణన చేశారు. ఇప్పుడు ఒక ముఖ్య విషయాన్ని గమనించాలి మనం. మానవుల ఆలోచన విధానాలు వివరించే ఆధునిక సిద్ధాంతాలు లేదా శాస్త్రాలు సైతం కొన్ని విషయాలకు నిర్ధారించి చెప్పలేకపోతున్నాయి. ఉదాహరణకు ఏ ఇద్దరు వ్యక్తుల పొత్తు కుదురుతుందో, అలాగే ఇద్దరి ఇద్దరి మధ్య మైత్రి ఏర్ప మైత్రి ఏర్పడుతుందో, అలాగే ఏ వ్యక్తి వద్ద ఏ మనిషి ఉద్యోగాన్ని నిర్వహించగలడో చెప్పడం కష్టం. ఇలా చెప్పడానికి ఒకటే మార్గం, అదేంటంటే మన సనాతన వేద విజ్ఞానం మాత్రమే. ఆధునిక ఖగోళ శాస్త్రం చెప్పిన అన్ని విషయాల్లోనూ మన ప్రాచీన ఖగోళ శాస్త్ర విషయాలు మాత్రమే ద్వారానే చెప్పబడింది. అంతేకాదు, నక్షత్రాలు, గ్రహాలు, రాశులు వాటి గమనాలు ఆధారంగా చేసుకుని ఏ జీవి జన్మించినప్పుడు ఏ విధంగా గ్రహస్థితి ఉంటే అనే అంశాన్ని సూక్ష్మ సూక్ష్మంగా పరిశీలించి పరిశీలించడం ద్వారా ఆ వ్యక్తి యొక్క మొత్తం భవిష్యత్తు, శారీరక మానసిక లక్షణాలతో సహా ఇష్టాయిష్టాలు, అభిరుచులు, అలవాట్లు సమస్తం వివరించగలిగారు ప్రాచీనులు. ఫలాపేక్ష రహితంగా దీన్ని మన పరం చేసిన ఆ మనుషులకు మనం ఎన్ని చాలు వందనం చేసుకున్నా కూడా సరిపోతుందన్నమాట. అసలు జ్యోతిష్యం అంటేనే జ్యోతి, కాంతితో కూడిన కాంతికి సంబంధించింది పరంగా అర్థం చేసుకోవాల్సి ఉన్న శాస్త్రం ఇది. ఆ కాంతులు ఇక్కడ రాత్రుల్లో ఆకాశంలో ప్రకాశించేటువంటి జ్యోతుల గ్రహాలు, నక్షత్రాలు మొదలగు వాటికి సంబంధించిన వాని కనుకనే ఈ తారామండలాన్ని దేవతామయం అన్నారు. కృత్తిక మొదలు భరణితో అంతమయ్యే నక్షత్రేష్టిలో అర్పించబడేదే పరాశక్తియే. దేవి ఉపాసన సంప్రదాయంలో కృత్తికాది భరణ భరణ్యస్థ నక్షత్రేష్టిక అర్చితోదయా యై నమః అని పరాశక్తిని గురించి వర్ణించారు మన శాస్త్రాల్లో. అగ్నిర్న అగ్నిర్న పాతు కృత్తిక అంటూ మొదలై భరణి నక్షత్రం వర్ణనతో యజుర్వేదంలోని నక్షత్రేష్టి ముగుస్తుంది. ఇంతేకాదు, ఈ నక్షత్రేష్టిలో అర్చించబడేది పరాశక్తి ఎవరు? అగస్త్య మునిపత్ని అయిన లోపాముద్రార్చిత దేవి. ఋషి దర్శనం విలసిత వికసిత దివ్యశాస్త్రం ఈ జ్యోతిష్యం. కాబట్టి ఈ జ్యోతిష్ శాస్త్రంలో మనం ఇప్పుడు తర్వాత వీడియో లోపల ఒక్కొక్క నక్షత్రాన్ని గురించి యొక్క ఎలాంటి ఫలితాలు ఇస్తాయనే విషయాన్ని మనం తెలుసుకోబోతున్నాం. ఇక ప్రతి నక్షత్రం వెలిగే ఒక సూర్యునిగా సూర్యుడున్న సంగతి మనకు తెలిసిందే కదా. మనం సూర్యుడిని దూరం నుంచి చూస్తే నక్షత్రంలా కనిపించే కనిపిస్తాడనేగా అర్థం. ఈ నక్షత్రాలు ఎన్ని వేలు, లక్షలు, కోట్లు అనంతంగా మనం కనిపిస్తున్నాయి ఆకాశంలో. వాటి లెక్కగట్టిన వాటిలో ఈ నక్షత్రాలు మనం గుర్తించిన ఇరవై ఏడు నక్షత్రాల్లో ఏది పెద్ద నక్షత్రం అని మన వాళ్ళు లెక్క కడితే జ్యేష్ఠ నక్షత్రం అతి పెద్దదన్నమాట. పరిమాణంలో సూర్యగోళం కంటే తొమ్మిది రేట్లు చాలా పెద్దదట. ప్రకాశవంతంగా వెలిగే విషయంలో నాలుగు వేల రేట్లు ప్రకాశిస్తుందట సూర్యుడి కంటే. ఇది ఇంద్ర దేవతాత్మకమైనది. అసలు జ్యేష్ఠ అనే పదానికి అర్థం పెద్దది అనే అర్థం వస్తుంది. కనుకనే దేవతలందరిలోకి ఇంద్రుడి పెద్దవానిగా పరిగణిస్తున్నారు. ఇక్కడ మనం చెప్పుకుంటున్నది వేదాల్లో ఇంద్రుని గురించి. ఇతడు పురాణాల్లో చెప్పబడే ఇంద్ర పదవిని అధిష్ఠించే ఇంద్రుడు కాదు. ఈ వేదోక్త ఇంద్రుడు వర్ష ప్రదాత. ఇక ఈ జ్యేష్ఠ నక్షత్రం ఎరుపు రంగులో ప్రకాశిస్తూ ఉంటుంది. ఇది భూమికి నూట డెబ్బై కాంతి సంవత్సరాల దూరంలో ఉందట. పురాణాల ప్రకారం అయితే నక్షత్రాలు ఇరవై ఏడు సంఖ్యలోనే ఉన్న వాటిని దక్ష ప్రజాపతికి పుత్రికలున్నారని మన శాస్త్రాల్లో చెప్పబడింది. ఈ ఇరవై ఏడుగురు తారకలను చంద్రుడు వివాహం ఆడాడని, వారిలో రోహిణి అంటే చంద్రుడికి మక్కువ అధికమని పురాణ గాథ ఉంది. కనుకనే ఈ నక్షత్రం గల వృషభ రాశిని చంద్రుడికి ఉచ్చక్షేత్రంగా జ్యోతిశాస్త్రం సంబంధం ఏర్పరిచారు మన పూర్వీకులు. నక్షత్రాలతో రాశుల గల సంబంధాన్ని కొంత తెలుసుకుందాం. కొంత విషయం ఇంతవరకు నక్షత్రాలకు సంబంధించిన ప్రాథమిక సమాచారాన్ని తెలుసుకున్నాం కదా. మనిషిలోని శక్తియుక్తుల్ని జన్మతః వచ్చే సహజ స్వభావాల్లో గుణగణాలను తెలుసు కారక మనిషి యొక్క లక్షణాలను తెలుసుకోవాలంటే వివరించాలన్నా మనకు ఈ రాశుల అవసరం చాలా ఉంటుంది. కనుకనే స్త్రీ పురుష భేదం లేకుండా అందరినీ పన్నెండు రాసు పన్నెండు రాసులుగా విభజించారు మన వాళ్ళు. ఇదే విధంగా దేశాల్లో కూడా పన్నెండు రాసులుగానే విభజించారు. అయితే మన వాళ్ళు వారు సాయన సిద్ధాంతాన్ని పాటిస్తారు. సూర్య చలన చలనాన్ని లెక్కలోకి తీసుకొని ఏర్పడే ఏర్పరిచిన రాశి విభజన. మనది మాత్రం ఇరవై నక్షత్రాలు నవగ్రహాలతో సంబంధాన్ని బట్టి ఏర్పరిచిన రాశి విభజన. దీన్ని నిర్ ప్లస్ ఆయన నిర్ నిరాయణ సిద్ధాంతం అంటారు. ఖగోళ శాస్త్రం సంబంధించి మరింత లోతుగా అధ్యయనం చేయడం ద్వారా ఎన్నో కొత్త అంశాలు తెలుస్తాయి. ఒక వ్యక్తి యొక్క జన్మ నక్షత్ర ప్రభావం ఎలా ఉంటుందో, అతని లక్షణాలు, జీవిత వికాసం గమనం ఏ రీతిగా సాగలదో నిర్ధారించడానికి అవకాశం ఈ జాతకం ద్వారా తెలుస్తుంది. కొన్ని నక్షత్రాలు ఎక్కువ కాంతి కలిగి ఉంటాయి, కొన్ని తక్కువ కాంతి కలిగి ఉంటాయి. కొన్ని నక్షత్రాలకు కాంతి కంటికి కనిపించి కనీ కనిపించినట్టుగా ఉంటుంది, కొన్ని కేవలం చుక్కల్లాగానే కనిపిస్తుంటాయి. ఈ విధంగా గుర్తించడానికి వాటిని కాంతిని అనుసరించి ఒక ప్రత్యేకమైన గుర్తులతో సూచిస్తారు. అత్యంత కాంతమైన నక్షత్రాల్లో ప్రథమ శ్రేణిలోనివి. వాటిలో ఉదాహరణకు స్వాతి నక్షత్రాన్ని పరిశీలిస్తే ఇది ప్రథమ శ్రేణికి చెందింది. ఇది అత్యంత ప్రకాశవంతమైనది అన్నమాట. దీని వ్యాసము సూర్యుడి వ్యాసం కంటే ఇరవై ఐదు రెట్లు పెద్దది. అయితే భూమి నుంచి చాలా దూరంలో ఉంది కాబట్టి ప్రథమ శ్రేణి నక్షత్రమే అయినా చుక్కలా కనిపిస్తుంటుంది. వివాహ సమయంలో వధువులకు చూపించే అరుంధతి నక్షత్రం నాలుగవ శ్రేణికి చెందిన, సప్తర్షి మండలంలో విశిష్టాది నక్షత్రాలు ఆరవ ద్వితీయ శ్రేణికి చెందినవి. సప్తర్షి మండలంలోకి విశి వశిష్టాది నక్షత్రాలు ఆరవ ద్వితీయ శ్రేణికి చెందినవి. ఈ ఏడింటిలో ఒక నక్షత్రం మాత్రం తృతీయ శ్రేణికి చెందినది. ధ్రువ నక్షత్రం కూడా ద్వితీయ శ్రేణికి చెందినది అవుతుంది. ప్రథమ శ్రేణి నక్షత్రం ప్రకాశవంతంగా వెలుగుతున్నట్లు కనిపిస్తుంది. ఐదవ శ్రేణికి నక్షత్రం మరీ చిన్నగా చుక్కలా మెరుగు మెరుగు అంటూ మనకు కనిపిస్తుంటుంది అన్నమాట. ఇటువంటి కొన్ని హీన ప్రకాశమాన నక్షత్రాల గుంపులోనే రాశి అంటున్నాం. జ్యోతిష్ శాస్త్రంలో చెప్పుకునే పన్నెండు రాశులకు కొన్ని నక్షత్రాల గుంపులు అన్నమాట. అంటే ఒక రాశి కొన్ని గుంపుల కొన్ని నక్షత్రాల గుంపులతో సమానం అన్నమాట. సూర్యుడి ప్రభా ప్రయాణ మార్గంలో ప్రధానంగా ఈ పన్నెండు రాశులు ఉంటాయి. ఒక రాశి నుంచి మరో రాశికి సూర్యుడు మారడాన్ని సంక్రమణం అని అంటాం.
కదా. నక్షత్రాల పేర్ల మీదుగా ఏర్పడిన పన్నెండు నెలలు ఆయా నక్షత్రాల గుంపులు ఆకృతులను బట్టి పన్నెండు రాశులను ఏర్పరిచారు. ఉదాహరణకు చిత్తా నక్షత్రం గుంపు చైత్రమాసం అయితే మన సౌలభ్యం కోసం పన్నెండు రాశులు ఇరవై ఏడు నక్షత్రాలుగా గుర్తించుకున్నాం. కనుక వీటినే ప్ర ప్రధానమైన నక్షత్రాలుగా మనం గుర్తిస్తున్నాం. ఈ ఇరవై ఏడు నక్షత్రాలు పన్నెండు రాశుల్లో ఇవిడే క్రమంలోనే కొన్ని రాశులు లోకి కొన్ని నక్షత్రాలు పాదాలు ఒకటి కానీ రెండు కానీ మూడు కానీ వస్తుంటాయి. నాలుగు పాదాలు గల పూర్తి నక్షత్రాలు కొన్ని మాత్రమే ఒక్కొక్క రాశిలో ఉంటాయి. ఉదాహరణకు అశ్విని, భరణి కృత్తిక ఒకటో పాదం మేషరాశిలో ఉంటుంది ఉండగా రోహిణి, మృగశిర రెండు పాదం, కృత్తిక మూడో పాదాలు కలిసి వృషభ రాశిలో ఉంటాయి. ముఖ్యంగా రవి నక్షత్రాలైన ఒకటి మూడు పాదాలు గాను మృగశిర, కుజ నక్షత్రాలు ఒక రాశిలో రెండు పాదాలు, మిగతా తర్వాత రాశిలో రెండు పాదాలు ఉంటాయి. అలాగే గురు నక్షత్రాలు ముందు రాశిలో మూడు పాదాలు, తర్వాతలో ఒక పాదం ఉంటుంది. ఈ రకంగా విభజించి మొత్తం పన్నెండు రాశులకు ఇరవై ఏడు నక్షత్రాలను సెర్చ్ చేశారన్నమాట. భూమి మీద ఏదైనా దూరపు స్థానాలను లెక్కించడానికి మనం వాడే దూరమానం కదా. దీనిలో ఫర్లాంగులు, మైలు, కిలోమీటర్లు వంటి ప్రమాణాలు ఉన్నట్లుగానే ఆకాశవంతల దూరాలకు నక్షత్రాల ద్వారా లెక్కిస్తారు. ఇది మన శాస్త్రం యొక్క గొప్పతనం. ఇక ఏ ఏ రాశులకు ఏ ఏ ఏ గ్రహాల అధిపతిలో ఇప్పుడు పరిశీలిద్దాం. సింహరాశికి రవి అధిపతి అవుతాడు, చంద్రుడు కర్కాటక రాశి అవుతాడు. ఈ పన్నెండు రాశుల్లో ఉన్న ఈ కర్కాటక సింహాలు ఒక్కో ఈ రవిచంద్రులకు మొత్తం ఒక్కొక్క రాశి మాత్రమే ఇవ్వబడింది. అలాగే కుజుడు కుజగ్రహానికి కుజగ్రహానికి రెండు రాశులు ఇవ్వబడ్డాయి, మేషము, వృశ్చికము. అలాగే బుధునికి మిథున కన్యలు ఇవ్వబడ్డాయి. గురు గ్రహానికి గురుగ్రహానికి ధనుర్మీనాలు ధనుసు రాశి మీనరాశి ఇవ్వబడింది. శుక్రగ్రహానికి వృషభ తులలు అనే రెండు రాశులు ఇవ్వబడ్డాయి. శనిగ్రహానికి మకర కుంభాల రెండు రాశులు ఇవ్వబడ్డాయి. ఈ రకంగా రాహుకేతులకు రాష్ట్రాధిపత్యం లేదు ఎక్కడ కూడా. ఇందులో ద్వాదశ రాశులకు ఆధిపత్యం వహిస్తున్నది ఏడు గ్రహాలే. సూర్యచంద్రులు ఒక్కొక్క రాశికి ఆధిపత్యం వహిస్తుంటే ఇతర గ్రహాలు రెండేసి రాశులకు ఆధిపత్యం వహిస్తున్నాయి. రాహువు శనితోనూ కేతువు కుజునితోనూ సమానుడుగా రా శనివత్ రాహు కుజవత్ కేతువు అని శాస్త్రంలో చెప్పబడింది అని గ్రహించాలి. వారిచ్చే ఫలిత ఫలితాలనే ప్రతిబింబించే ఛాయాగ్రహాలుగా అంటారు. అయితే ఈ రాహుకేతులు ఏ రాశిలో ఉంటే ఆ రాశి అధిపతి ఫలితాలను ఇస్తాయన్నమాట. ఉదాహరణకు మేషరాశిలో రాహు ఉన్నాడు అనుకోండి, కుజగ్రహం ఇచ్చే ఫలితాలను ఇస్తాడు. మేష వృశ్చికాల్లో ఉన్న అధిపతి అయిన కుజగ్రహం యొక్క ఫలితాలను ఇస్తాడు. అయితే ఇక్కడ ఏ కుజగ్రహానికి రెండు గ్రహాల ఆధిపత్యం ఉన్నప్పటికీ కుజుడు కుజుడే అధిపతి అయినప్పటికీ మేషరాశిలో ఉంటే మేషరాశి ఫలితాలు మాత్రమే రాహు ఇస్తాడు. అలాగే వృశ్చిక రాశి ఫలితాలు మాత్రం ఇవ్వడు. ఇది మనం గుర్తుంచుకోవాల్సిన విషయం అంతా. ఇక ఇక నక్షత్రాల పేర్లు తెలుసుకుందాం. ఇక్కడ కృత్తిక నుంచి భరణి వరకు లెక్క పెడితే కృత్తిక, రోహిణి, మృగశిర, ఆరుద్ర, పునర్వసు, పుష్యమి, ఆశ్లేష, మఘ, పుబ్బ, ఉత్తర, హస్త, చిత్త, స్వాతి, విశాఖ, అనురాధ, జ్యేష్ఠ, మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ, శ్రవణం, ధనిష్ట, శతభిషం, పూర్వభద్ర, ఉత్తరభద్ర, రేవతి, అశ్విని, భరణి అన్నమాట. అయితే మనం ఇప్పుడు ప్రస్తుత కాలంలో అశ్విని నుంచి లెక్క పెడుతున్నాం మేషరాశి నుంచి కాబట్టి అశ్విని, భరణి, కృత్తిక ఒకటో పాదం మేషరాశిలో ఉంటుంది. కృత్తిక మూడు పాదాలు, వృషభం నాలుగు పాదాలు, మృగశిర రెండు పాదాలు వృషభ రాశిలో ఉంటాయి. అలాగే మృగశిర రెండు పాదాలు, ఆరుద్ర నాలుగు పాదాలు, పునర్వసు మూడు పాదాలు మీనరాశిలో ఉంటాయి. అలాగే పునర్వసు నాలుగో పాదము, పుష్యమి నాలుగు పాదాలు, ఆశ్లేష నాలుగు పాదాలు ఇవి కర్కాటక రాశిలో ఉంటాయి. అలాగే ఇక ఇవే తొమ్మిది గ్రహాలకు సంబంధించిన అధిపతులు మళ్ళీ రిపీట్ అవుతాయి అన్నమాట సింహరాశి నుంచి. సింహరాశిలో మగ నాలుగు పాదాలు, పూర్వ ఫల్గుణి ఉబ్బ అంటారు నాలుగు పాదాలు, ఉత్తర ఫల్గుణి ఒక పాదము ఉంటుంది. అలాగే కన్యారాశిలో ఉత్తర ఫల్గుణి మూడు పాదాలు, హస్త నాలుగు పాదాలు, మృగ చిత్త రెండు పాదాలు ఉంటాయి. అలాగే తులారాశిలో చిత్త రెండు పాదాలు, విశాఖ చిత్త స్వాతి నాలుగు పాదాలు, విశాఖ మూడు పాదాలు ఉంటాయి. అలాగే వృశ్చిక రాశిలో విశాఖ ఒక పాదము, అలాగే అనురాధ నాలుగు పాదాలు, జ్యేష్ఠ నాలుగు పాదాలు ఉంటాయి. తిరిగి మళ్ళీ రిపీట్ అవుతాయి అన్నమాట తొమ్మిది తొమ్మిది చొప్పున. ధనుస్సు నుంచి ధనుస్సు రాశిలో మూల నాలుగు పాదాలు, పూర్వాషాఢ నాలుగు పాదాలు, అలాగే ఉత్తరాషా ఉత్తరాషాఢ ఒకటో పాదం ఉంటుంది. మకర రాశిలో ఉత్తరాషాఢ మూడు పాదాలు, శ్రవణం నాలుగు పాదాలు, మృగశ ధనిష్ట రెండు పాదాలు ఉంటాయి. మిగతా రెండు పాదాలు కుంభరాశిలో ఉంటాయి. ధనుస్సులో ధనుస్సు కుంభరాశిలో ధనిష్ట రెండు పాదాలు, కుంభ శతభిషం నాలుగు పాదాలు, అలాగే పూర్వభద్ర నక్షత్రం మూడు పాదాలు ఉంటాయి. మేరాశిలో చివరిది అయిన మేరాశి ద్వాదశ పన్నెండు రాశుల్లో కూడా అశ్విని నుంచి మేరాశి వరకు పన్నెండు రాశులు కాబట్టి మేరాశిలో కూడా పూర్వభద్ర ఒకటో పాదము, ఉత్తరభద్ర నాలుగు పాదాలు, రేవతి నాలుగు పాదాలు ఉంటాయి. ఇవి ఈ రకంగా విభజించబడింది. అలాగే ఇక్కడ అశ్విని అశ్విని మఘ మూల నక్షత్రాలు అశ్విని మేషరాశిలో, సింహరాశిలో మఘ, ధనుసు రాశిలో మూల ఉంటాయి. వీటికి అధిపతి కేతు అవుతాడు. అలాగే భరణి నక్షత్రానికి సింహరా సింహరాశిలో ఉండే పూర్వపల్గుని నక్షత్రానికి, ధనుసు రాశిలో ఉండే పూర్వ పూర్వాషాఢ నక్షత్రానికి శుక్రుడు అధిపతి. అంటే ఒక్కొక్క మూడు మూడు నక్షత్రాలకు ఒక నవగ్రహాలు ఆధిపత్యం చెందుతాయి అన్నమాట, తొమ్మిది గ్రహాల చొప్పున. అలాగే రవి కృత్తికా నక్షత్రము, కృత్తికా నక్షత్రానికి అధిపతి రవి. అలాగే ఉత్తరా ఫల్గుని నక్షత్రానికి రవి అవుతాడు. ఉత్తరా ఫల్గుని సింహరాశిలో ఒక పాదము, మూడు పాదాలు కన్యలో ఉంటుంది కదా. అలాగే ఉత్తరాషాఢ ఒకటో పాదము, మూడు పాదాలు మకర రాశిలో ఉంటాయి, ధనుస్సు మకర రాశి. ఈ కృత్తిక ఉత్తరా ఫల్గుని ఉత్తరాషాఢ నక్షత్రాలకు రవి అధిపతి అవుతాడు. అలాగే రోహిణి నక్షత్రముకి హస్త నక్షత్రానికి, అలాగే రోహిణి ఏమో వృషభ రాశిలో ఉంటుంది, హస్త కన్యలో ఉంటుంది, మకరంలోనేమో శ్రవణం ఉంటుంది. ఈ మూడు నక్షత్రాలకు చంద్రుడు అధిపతి అవుతాడు. కుజుడు నక్షత్రాలైన ఒక్కొక్క రాశిలో ముందు రాశిలో రెండు, తర్వాతలో రెండు ఉంటాయి. అవి ఏమంటే మృగశిర, వృషభము, మిథునము. అలాగే చిత్త కన్యా తులా అవుతుంది. అలాగే ఇక్కడ మకర కుంభాల్లో కూడా ధనిష్ట ఉంటుంది, రెండు రెండు పాదాల చొప్పున. ఈ మూడు నక్షత్రాలకు అధిపతి కుజుడు అవుతాడు. అలాగే ఆరుద్ర, స్వాతి, శతభిష మూడు నక్షత్రాలకు రాహు అధిపతి అవుతాడు. ఆరుద్రానేమో కన్యా రాశిలో, మిథున రాశిలో ఉంటుంది, తులారాశిలో స్వాతి ఉంటుంది, కుంభరాశిలో శతభిషం ఉంటుంది. వీటికి అధిపతి రాహు రాహు అవుతాడు. తర్వాత పునర్వసు, గురు నక్షత్రాలు అన్నమాట ఇవి. పునర్వసు, విశాఖ, పూర్వభాద్ర ఒక్కొక్కటి మొదటి మూడు పాదాలు ముందు రాశిలో, తర్వాత రాశిలో ఒక పాదం. అంటే మిథున కర్కాటకాలు, తర్వాత కన్యా తులలు, కన్యా కాదు తుల వృశ్చికాలు, తర్వాత కుంభ మీనాల్లో కూడా మూడు ఒక ఒక పాదం చొప్పున గురువు. వీటికి ఏ పునర్వసు, విశాఖ, పూర్వభద్ర వీటికి అధిపతి గురువు అవుతాడు. చివరిది పుష్యమి శని నక్షత్రాలు. శని నక్షత్రాలు కర్కాటకంలో పుష్యమి ఉంటుంది, వృశ్చికంలో అనురాధ నక్షత్రం నాలుగు పాదాలు, అలాగే మీనంలో నాలుగు పాదాలు ఉత్తరాభాద్ర నక్షత్రం అన్నమాట. పుష్యమి, అనురాధ, ఉత్తరాభాద్ర ఈ నక్షత్రాలు నాలుగు పాదాలు ఒకటే రాశిలో ఉంటాయి. అవి ఏమంటే కర్కాటకము, వృశ్చికము, మీనము. వీటికి అధిపతి శని అవుతాడు. అలాగే చివరి రేవతి నక్షత్రము, అశ్వ ఆశ్లేష, జ్యేష్ఠ ఈ మూడు నక్షత్రాలు ఒకటి కర్కాటక రాశిలో ఉంటాయి, ఒకటి వృశ్చిక రాశిలో ఉంటుంది, మిగతా ఏ రాశిలో ఉంటాయి. వీటికి అధిపతి బుధుడు అవుతారు. ఈ రకంగా అధిపతులను కూడా నిర్ణయించారన్నమాట రాశులకు సంబంధించినంత. ఇవి నక్షత్రాలకు సంబంధించిన విషయాలు. రెండో వీడియోలో మీకు అశ్విని నక్షత్రం నుంచి వాటి యొక్క లక్షణాలు తెలుసుకుందాం. శుభమస్తు.